అందరికీ జై భీమ్. Ravikumar kankipati. విషయం ఏంటంటే మిత్రులారా, నిన్న చనిపోయిన pastor praveen pagadala గారి మరణం గురించి మరి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కొందరు యాక్సిడెంట్ అని, కొందరు మర్డర్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకని అందులో భాగంగానే చాలా నిన్న మహాసేన రాజేష్ అనే ఆయన మాట్లాడుతూ, ఇది 95% ఇది యాక్సిడెంట్గానే కనిపిస్తుంది మాకైతే అంత దీన్ని మర్డర్ కింద అయితే ఏం లేదు అని చెప్పేసి ఒక డిక్లరేషన్ అనమాట, ఒక క్లారిటీ ఇచ్చాడు. ఎందుకని ఎవరైతే ఇప్పుడు ఆయన బడుగు బలహీనుడే, ఈయన బలుగు బలహీనుడే. ఎందుకని ఇప్పుడు ఏంటంటే కనుక ఈయన చెప్పేస్తే ఒకవేళ దాన్ని కొంతమంది నమ్మేస్తారు అన్న ఉద్దేశంతో ఆయనతో చెప్పిస్తారు. ఎందుకని పొలిటికల్గా ఇప్పుడు ఆల్రెడీ ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి అలా చెప్పేస్తారు. ఎందుకని అలా చెప్పాడు ఆయన. యాక్సిడెంట్ అని మనం ఎలా ఎలాగ మనం దాన్ని నమ్ముతాం? ఎందుకని అసలు ఒక మనిషిని యాక్సిడెంట్లుగా చంపాలంటే అంత విచిత్రమా ఈ రోజుల్లో? ఇప్పుడు యాక్సిడెంట్ లాగానే అయ్యేలాగా జరిగేలాగా మర్డర్ చేయలేరా? ఒక వెహికల్ వెళ్తుంది ఎందుకని, ఆ వెహికల్ పక్కంట ఒకవేళ ప్లాన్ చేసి నిఘా పెట్టేందుకని మర్డర్ లాగా ఉండకూడదు, యాక్సిడెంట్ లాగా ఉండాలని చెప్పేసి ఆ యాక్సిడెంట్ కింద దాన్ని జస్ట్ అలాగే పెద్ద వెహికల్ తోటి చిన్న వెహికల్ ఎలాగంటే చాలు కదా, అలా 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 వెళ్ళిపోతాక అవకాశం ఉంటుంది. ఆ లొకేషన్ చూసుకుంటాడు ఎందుకని, ఎక్కడ ప్లాన్ చేయాలి, ఎక్కడ పడితే ఎక్కడ కొడితే దేంట్లోకి వెళ్ళి పడతాడో ఒకవేళ ఇది తెలీదా? ప్లాన్ చేసే వాళ్ళకి, మర్డర్ ప్లాన్ చేసేవాడికి ఇవన్నీ తెలీదా? ఇవన్నీ జరగవచ్చు కదా, ఇలా కూడా ఆలోచించాలి కదా మనం. యాక్సిడెంట్ అని చెప్పేసి మనం ఎందుకు అనుకోవాలి? ఎందుకని అది కరెక్ట్గా టైంకి ఎవరో వీడియో ఆడ తీయరు కదా, అవి కూడా చూసుకుంటారు కదా, వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు కదా మర్డర్ చేసేవాడు. అందు గురించి ఆ కోణంలోనే ఆలోచించాలి మనం. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ కుమార్ అన్న ఇది పగడాల అన్న ఆయన గారు ఈ మధ్యకాలంలో చాలా మంచి మంచి విషయాలు కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకని అనేకమైన గ్రంథాల గురించి ఆయన చదివాడు కాబట్టి అనేక విషయాలు చెప్తున్నాడు. ఎందుకని దాన్ని హిందూ మా మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడాడు, లేకుంటే అలాగా ఇలాగా అని చెప్పేసి విషయాన్ని తీసుకోకుండా అనేకమైన వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకని ఆయన చనిపోయినందుకు కూడా పోస్టులు కూడా ఇప్పుడు చాలామంది ఏం పెడుతున్నారంటే కనుక బాగా చచ్చాడు, ఎందుకని దేవుడిని మా దేవుడిని తిట్టాడు అందుకు చచ్చాడని చెప్పేసి పెడుతున్నారు. ఎందుకని ఎంత అజ్ఞానంలో ఉన్నారంటే మనం అంత దారుణమైన పొజిషన్ మనం వచ్చేసింది. అంటే మతాల ప్రాణాల కంటే మనకు మతాలు ఇంపార్టెంట్ అన్న రేంజ్లో మనం ఉన్నాం. ఎందుకని అందు గురించి ఏంటంటే మిత్రులారా, మనం చాలా అజ్ఞానంలో ఉన్నాం. మన భారతదేశంలో ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటి ఈ యొక్క మత వివక్షలు, కుల వివక్షలు ఇప్పుడు రన్ అవుతున్నాయి. ఎందుకంటే కనుక ఈ ఆర్ఎస్ఎస్ అనేది ఎంత దారుణంగా మన మీద ప్రభావితం చేస్తుంది అనేది ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉండాలి. ఎందుకని మనం చాలా ఈ దీంట్లో చిక్కుకున్నాం. ఎందుకని ఈ బడుగు బలహీనలోనే ఈ మతాల గురించి గొడవలు వచ్చేసినాయి. ఎందుకని అందు గురించి ఏంటంటే కనుక తెలుగు ఆలోచించండి. అందుకని మనం ఎవరన్నా తెలుగుగా మాట్లాడితే కనుక పై స్థాయిలో ఉన్నటువంటి వారు ఒప్పుకోరు. ఈడు ఎదవా, ఈడు ఎంత హీనుడు దీనుడు, ఈడు షెడ్యూల్ కులమోడు ఎందుకని, లేకుంటే ఈడు షెడ్యూల్ ట్రైబులోడు ఎందుకని, ఈడు బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాడు, ఈడు ఎందుకని ఎంత తెలివిగా మాట్లాడాలి ఎందుకని అన్న ఆలోచన పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి కొందరికి వస్తుంది. కొందరు మంచిగా ఉండొచ్చు, కొందరు దాంట్లో దుర్మార్గులు కూడా ఉంటారు. ఎందుకని మనం ఎదుగుతుంటే వాళ్ళు చూడలేరు అనమాట, ఓర్చుకోలేరు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకని వాళ్ళని బట్టే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకని ఒక మర్డర్ ప్లాన్ చేయాలంటే కనుక దానికి ఎంత అమౌంట్ అని ఉంటుంది. ఎవరైతే ప్లాన్ చేసి బాగా చేయగలరో వాళ్ళు చేయలేరా? వాళ్ళు ప్లాన్ చేయలేరా? అది యాక్సిడెంట్ కింద ఉండాలి, కేసు వాళ్ళ మీద రాకూడదు. ఇవన్నీ పడలేరు వాళ్ళు బయట. మంది వందల కోట్లు ఉన్న వాళ్ళు, వేల కోట్లు ఉన్న వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు కదా, ఏదైనా జరగవచ్చు కదా. అందు గురించి దీన్ని <clears throat> ఎక్కువ శాతం 95% యాక్సిడెంట్ కిందనే చెప్పాడు మన రాజేష్ అన్న. ఆయన అంటే నాకు చాలా గౌరవం ఉండేది మాకు ఇంతకుముందు. ఆయన ఏంటంటే మా బడుగు బలహీనుల కోసం, దళితుల కోసం ఎన్నో మాట్లాడేస్తాను, ఎందుకంటే మాకు ఏమైనా ఉద్ధరించేస్తాడేమో అని చెప్పేసి అనుకున్నాం అందుకని. కానీ ఆయన ఒక ఆధిపత్య కుల పార్టీలకు జారబడి ఆయన అపోజిషన్లో ఉన్న పార్టీని తిడుతూ, ఆ నాయకుల్ని తిడుతూ ఆయన ఎదిగాడు. అందుకని అది పెద్ద టాపిక్. అయితే ఏంటంటే కనుక ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా దీన్ని న్యాయంగా దీన్ని వివరించండి, విచారించండి. ఎవరైతే దీన్ని నిజంగా ఇది యాక్సిడెంట్లో క్రియేట్ చేశారో వాళ్ళు దోషులు ఎవరైతే ఉన్నారో దీన్ని మీరు కనిపెట్టండి అని ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపించాలి అతను ఉన్న స్థాయికి. కానీ అతను ఏం చెప్తుండంటే ఇది యాక్సిడెంట్ కిందనే ఉంది మాకు, ఎందుకంటే 95% మాకు యాక్సిడెంట్ కిందే కనపడుతుంది కాబట్టి మీరు ఎవరు కూడా దీన్ని మర్డర్ కింద మీరు అనుకోవసరం లేదు అని చెప్తున్నాడు ఆయన. ఎందుకని అది ఇంకేదన్నా విషయం అయితే కనుక వస్తాడండి, వచ్చి చక్కగా చెప్తాడు. ఎందుకని పెద్ద స్టోరీ కింద క్రియేట్ చేసి మంచి స్క్రిప్ట్ రాసుకుని వచ్చి మాట్లాడతాడు. ఎందుకని ఆయన విమర్శించాలని కాదు, కానీ ఈ విషయంలో మాట్లాడడం ఆయన మాట్లాడింది తప్పని చెప్పేసి చెప్తాం కోసం మాట్లాడుతున్నానండి. ఎందుకని మనల్ని మర్డర్ చేయరు? ఎందుకని తెలివిగా మాట్లాడితే మర్డర్లు చేస్తారు, చంపుతారు, కేసులు లేకుండా ఉంటాం. ఎందుకని మనం ఎంత 4 రోజులు అడవుడి చేస్తాం, 10 రోజులు అడవుడి చేస్తారు, అంతకుమించి చేయలేరు, వాళ్ళకి శక్తి సరిపోదు, వాళ్ళు రారు అని అందరికీ తెలిసి విషయం. మనం అంటే గొర్రెలు లాంటి వాళ్ళు 10 రోజులే, 10 రోజులు కూడా కాదు, 2 రోజులే చేస్తారు హడావుడి, ఏముండదు అసలు అని చెప్పేసి, ఏం జరగదు వాళ్ళ వల్ల, ఏం పర్లేదు, మీరు ఎవరినైనా చంపొచ్చు అని చెప్పేసి వాళ్ళకి ఒక లెక్క ఉంది మన మీద చంపుతా మనల్ని. మీకు అంతెందుకు, కత్తి మహేష్ అన్న అతను చనిపోయాడు ఎందుకని అతని యాక్సిడెంట్ కింద క్రియేట్ చేశారు. ఎందుకని అతని యాక్సిడెంట్ అనుకుంటాకి ఒక 30% అవకాశం ఉంది, 70% మర్డర్కే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రోజు చనిపోయిన ఎలా అప్పటికప్పుడు హుడావుడిన నైటు చాలామంది ఆధిపత్య కులాల యువత చాలామంది పార్టీలు చేసుకున్నారు. ఎందుకని ఆడు చచ్చిపోయాడు రా, నాకు బాగానే చచ్చాడు లంచోడు, చాలామంది ఈ మధ్యన ఆడు చాలా ఎగస్ట్రాలు మాట్లాడుతున్నాడు, ఎందుకని అనేకమైన విషయాలు మన గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి పార్టీలు చేసుకున్నారు దారుణంగా. ఆ విషయం గురించి ఒక సోదరుడు కూడా ఒక వీడియో కూడా చేసి దాన్ని యూట్యూబ్లో కూడా పెట్టారు అప్పట్లో 2021 ఆ టైంలో. అంటే ఎంత దారుణమైన పొజిషన్లో వేలో <clears throat> పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళకి మానవత విలువలు తెలుసు. అసలు బడుగు బలహీన వర్గాల గురించి <clears throat> వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యన చెలరేగిపోతున్నారు, వాళ్ళు మన తొక్కాలు రాన్న ఆలోచన మాత్రమే వాళ్ళకి ఈ రోజున వాళ్ళ మైండ్లో పెట్టారు. ఎందుకని కానీ సమానత్వంగా ఉండాలి, సమన్యాయంగా మనం బ్రతకాలి, ఎందుకు ఇలాంటి విషయాలు అసలు ఏమీ లేవు మన దగ్గర. ఎందుకని బాగా అజ్ఞానంలో కూరుకుపోతున్నా ఉండే కొలదే మిత్రులందరూ ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకని లెంత్ ఎక్కువైపోతుంది, మరొకసారి వీడియో మాట్లాడతాను. ఎందుకంటే ప్రవీణ్ అన్నగారిది ఖచ్చితంగా మర్డరే అని మాట్లాడటం జరుగుతుంది. అందుకని అందరికీ జై భీమ్, జై దళిత హక్కుల పోరాట సమితి, prasninche gonthu మీ Ravikumar kankipati.